Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి త్వరలో ఉద్యోగాల భర్తీ ప్రకటనలు, ముందుగా వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం అంటూ ఇచ్చారు మన తెలంగాణ పేపర్లో. గత ఏడాది పేపర్ లీకేజీలతో రద్దయిన పరీక్షలు, వాయిదా పరీక్షలకు షెడ్యూల్తో పాటు త్వరలో పలు కొత్త నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. ముందుగా వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. 9 శాఖల్లో 60 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇవ్వగా మొత్తం పోస్టుల సంఖ్య 563కు చేరింది. త్వరగా గ్రూప్ 1కు సంబంధించిన నోటిఫికేషన్ షెడ్యూల్ను జారీ చేసి నియామక ప్రక్రియ ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో 60 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి TSPSC కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తుందా లేక 2022 ఏప్రిల్ 26వ తేదీన విడుదలైనటువంటి పాత నోటిఫికేషన్కు అనుబంధ ప్రకటన జారీ చేసి మళ్ళీ పరీక్ష నిర్వహిస్తారా అనే విషయంపై TSPSC తీసుకునే నిర్ణయంపై నిరుద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఫలితాల విడుదలపై దృష్టి అంటూ తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటికే పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్లకు ఫలితాలు వెలువడించడంపై TSPSC దృష్టి సారించింది. చైర్మన్, సభ్యులతో పాటు కమిషన్కు కొత్త కార్యదర్శి బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఈ ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటికే గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేసిన కమిషన్ ఇటీవల వివిధ విభాగాలలో 547 పోస్టుల భర్తీకి 6 ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలు విడుదల చేసింది. అంతకుముందు భూగర్భ జలవనరుల శాఖ ఉద్యోగ పరీక్షల ఫైనల్కి ఇంకా డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు 20న సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్. సో ఇక్కడైతే మనకి 2008 DSC అభ్యర్థులను ఎస్జిటీలుగా నియమించాలి, సీఎంకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా లేఖ అంటూ ఇచ్చారు. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో అయితే ఇచ్చారనమాట. 2008 DSC merit అభ్యర్థులను మానవతా దృక్పథంతో ఎస్జిటీలుగా నియమించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారు. 2008 DSC merit అభ్యర్థులు ఉద్యోగాల కొరకు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఏపీలో అదే అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలు చేపట్టారని పేర్కొన్నారు. వీరిలో కొందరికి ఇప్పటికే వయోపరిమితి కూడా దాటిపోయిందని, దాదాపు 1815 మంది మెరిట్ జాబితాలో ఉండి ఉద్యోగాలు పొందలేకపోయారని తెలిపారు. సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియమించాలని హైకోర్టు కూడా మధ్యంతర తీర్పును ఇచ్చిందని గుర్తు చేశారు అంటూ తెలిపారు.